మేడం, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? RK డ్రైవింగ్ స్కూల్ ఎలా ఉంది?
మేము మా మేము మాచర్ల నుంచి వచ్చామండి. నా పేరు మాధవి. యూట్యూబ్‌లో RK driving school చూసామండి. నాకు సైకిల్ కూడా రాదు. ఇంట్రెస్ట్‌తో వచ్చానండి. మేడం గారు, సారు అందరూ బాగా ఎంకరేజ్ చేస్తున్నారు. బాగా నేర్పిస్తున్నారు. నాకు ఐదు రోజుల్లో వచ్చేసిందండి.
ఎక్కడున్నారు? ఆహ్, మాచర్ల నుంచి వచ్చారు కదా! ఐదు రోజులు ఎక్కడున్నారు?
హాస్టల్‌లో ఉన్నామండి.
ఆ!
హాస్టల్ కూడా బానే ఉంది.
హ్మ్.
హాస్టల్‌లో ఉండి నేర్చుకుంటున్నాం. ఉదయం, సాయంత్రం రెండు పూటలు.
ఓకే.
వేరే ఊరు నుంచి వచ్చే వాళ్ళకి ఐదు రోజులండి.
హ్మ్.
రెండు క్లాసులు ఇస్తారు.
హ్మ్.
లోకల్ వాళ్ళకి ఒక క్లాసేనండి పది రోజులు. మూడు వేలు ఫీజండి. హాస్టల్ ఫీజు పదిహేను వందలండి.
ఐదు రోజులకి.
బాగుంది. ఐదు రోజులకి పదిహేను వందలండి. బాగా నేర్పిస్తున్నారు మేడం గారు. అసలు నాకు రాదని ఏడుపొచ్చింది.
<giggles>
అసలు మేడం గారు, సార్లోళ్ళు దగ్గరుండి పట్టుకొని చూపిచ్చి నేర్పిస్తున్నారు.
ఆ! ఎవరిని మిస్ చేయకుండా, ఇబ్బంది పడుతున్నా, రాకపోయి ఇబ్బంది పడుతున్నా గూడా ఎవరిని వదలకుండా పట్టుకొని నేర్పిస్తున్నారా?
ఆ! మిస్
<chuckles>
పట్టుకొని నేర్పిస్తున్నారండి RK driving school. మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి నేర్చుకోండి.
ఆ!
ఇప్పుడు అందరికీ స్కూటీ అవసరము ఆ Ladies ki.
మీరేం చేస్తుంటారు?
నాది బట్టల షాప్ అండి.
ఆ! ఇంకా మీకింకా ఎక్కువ అవసరం ఏదైనా గబుక్కున ఎళ్లి తెచ్చుకోవాలన్నా.
ఆ! మాకు షాపు పల్లెటూరులో కొత్తపల్లిలో ఉందండి. మేము ఉండేది మాచర్ల.
హ్మ్.
నాలుగు కిలోమీటర్లు వెళ్ళాలండి. రోజు నడిచి ఆటోలకి వెళ్ళాలంటే ఇబ్బందిగా ఉంది.
హ్మ్.
అందుకని నేను నేర్చుకుందామని వచ్చానండి.
Okay madam.
బాగానే హ్యాపీ, చాలా సంతోషంగా ఉందండి.
వచ్చినందుకు మీరు హ్యాపీయా?
సారు ఆహ్, హాస్పిటల్‌లో డాక్టర్లు ఎట్లా దేవుళ్ళు అనిపిస్తారు, మేడం గారు, సారు వాళ్ళు కూడా దేవుళ్ళతో సమానమండి. పడకుండా, దెబ్బలు తగలకుండా స్లోగా నేర్పించటం, దగ్గరుండి పట్టుకొని బాగా నేర్పిస్తున్నారండి.
హ్మ్. హ్మ్.
బాగొచ్చింది. చాలా సంతోషంగా ఉందండి. వాళ్ళకి దండం పెట్టాలండి, వందనాలు వాళ్ళకి.
Okay madam.
అసలు బాగా నేర్పిస్తున్నారు మేడం గారోళ్ళు.
ఓకే. ఓకే. మీరు ఒకసారి మీ డ్రైవింగ్ ఎలా ఉందో చూ చూపిచ్చండి.
ఓకే అండి.
ఆ! ఓకేనా? Hi friends, R K driving school Guntur Macherla నుంచి వచ్చారండి. రోజు వెళ్ళి రావటం అనేది కష్టం కాబట్టి ఆహ్, ఇక్కడే ఉండి హాస్టల్‌లో ఉండి మార్నింగ్ ఒక క్లాస్, ఈవినింగ్ ఒక క్లాస్ తీసుకుంటున్నారు. చూడండి, తనతో పాటు వాళ్ళ ఫ్రెండ్స్, అంటే ఫ్రెండ్స్ అంటే హాస్టల్‌లో కూడా ఇద్దరు ముగ్గురు ఉన్నారు. ఆల్రెడీ నేను ఒక మేడం వీడియో అప్‌లోడ్ చేశాను. దీంతో పాటు కలుస్తున్నది ఈ మేడం కూడా నేర్చుకున్నారు. చాలా ఏంటంటే వాళ్ళకి వచ్చిద్దో లేదో, అంత దూరం నుంచి వచ్చాము అనే ఫియర్ వాళ్ళకుంటది. పాపం అంత దూరం నుంచి వచ్చినప్పుడు మేము కూడా వదిలిపెట్టకుండా నేర్పించాలి కదండీ! మా ఇది కూడా ఉండిద్ది. ఇంకా కొంచెం ప్రాక్టీస్ చేస్తే ఆహ్, ఆ చిన్న చిన్న మిస్టేక్స్ కూడా కవర్ అవుతుంటాయి. వాళ్ళకున్నది చాలా తక్కువ టైము, ఫైవ్ డేస్ అనేది కాబట్టి ఇంకా వీడియో తీస్తున్నామంటే ఆటోమేటిక్‌గా భయం ఉంటది. ఆ భయంలో కూడా కొంచెం బండి వణుకుతుంటది. ఇంకా బాగా నడుపుతారు విడిగా అయితే. Thank you అండి. సైకిల్ రాని వాళ్ళు కూడా ఇబ్బంది లేకుండా వచ్చి ఆర్‌కే డ్రైవింగ్ స్కూల్‌లో హ్యాపీగా నేర్చుకోవచ్చు. Thank you.